రాష్ట్రంలో కుల రాజకీయాలకు తెరలేపుతున్న మాజీ మంత్రి పేర్ని నానికి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తగిన బుద్ధి చెప్తామని JANASEANA పార్టీ జిల్లా నాయకుడు సందుపవన్ అన్నారు. GUDIVADA ఆంజనేయపేటలోని సందుపవన్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ YCP నాయకులు చేస్తున్న కుల రాజకీయాలకు ప్రజలు ప్రభావితం కాకుండా తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంటే ఓర్వలేక కులాల మధ్య మతాల మధ్య కుంపటి రేపేలాగా YCP నాయకులు ప్రవర్తిస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు వడ్డేగిరి శాంతినాయుడు, గడ్డం శ్రీనివాసరావు, పెన్నేరు శేఖర్, నిరంజన్, మాదాసు వెంకటేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణం, గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం పోయిన తర్వాత రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందుతూ రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కుయుక్తులకి తెరలేపింది. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని కులాల వాళ్ళు అన్నదమ్ములుగా కలిసిమెలిసి నివాసం ఉంటూ ఉంటారు. మరి ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెడుతూ మతాల విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలు, విష ప్రచారాలు చెల్లక ఈ రోజున రాష్ట్రంలో అనేకమైన అల్లర్ల్ని సృష్టిస్తూ ఉన్నారు. మొన్న GUDivada నియోజకవర్గంలో ఒక బీసీ మహిళ మీద దాడి చేశారని చెప్పని గగ్గోలు పెట్టారు. అక్కడ జరిగినటువంటి సంఘటన వేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విష ప్రచారం వేరు. అదేవిధంగా అనేకమైనటువంటి చోట్ల కులాల ఐక్యతను దెబ్బతీయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విష విషం చిమ్ముతానే ఉంది రోజు రోజు కూడా. మరి ఈ రాష్ట్రానికి మాజీ మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక రెండు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎంత నిస్సిగ్గుగా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే బందరు మాజీ శాసనసభ్యుడు పేర్ని నాని. Jagan ఏదైతే ఆర్డర్లు ఇష్యూ చేశాడో ఆ ఆర్డర్ని తను తూచా తప్పకోకుండా ఇక్కడ మాట్లాడుతూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడతాం.
పేర్ని నాని గుర్తుపెట్టుకో, మచిలీపట్నంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ప్రతి గొడవని కూడా కూటమి ప్రభుత్వం తరపున మేము బయటకు తీయబోతా ఉన్నాం. నువ్వు చేసినటువంటి అరాచకాలు, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడుతూ అక్కడ జరిగినటువంటి హత్యలతో సుద్ధా కూటమి ప్రభుత్వం నీ పైన బయట పెట్టబోతా ఉంది, గుర్తుపెట్టు. నువ్వు మాట్లాడే విధానం ప్రజల్ని రెచ్చగొట్టే ధోరణి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిన్ను చిత్తు చిత్తుగా నీ కొడుకుని నిన్ను ఓడిస్తే నువ్వు ఈ రోజున బందర్ ప్రజానీకానికి అంటే నువ్వు చూసే చర్య ఎలా ఉందనంటే వాళ్ళ మీద ఒక ప్రతీకార చర్యగా కనపడతా ఉంది. నువ్వు ఓడిపోయిన దాన్ని అక్కుస ప్రజల మీద చూపిస్తా ఉన్నావు. పార్టీలో విభేదాలు ఉంటాయి, రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి, కానీ ఓడిపోయినంత మాత్రాన ప్రజల్ని నువ్వు ఒక బానిసల్లాగా చేసుకుంటూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని చెప్పని ప్రయత్నం చేస్తాం. నిన్నగా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కార్యక్రమం అని చెప్పని ఓ పిలుపునిచ్చింది. దానికి ఉదాహరణ చెప్తా. ఇక్కడ మీకు పులి బొమ్మ కనపడుతుందా? ఇందులో పులి కనపడుతుందా? అంటే కూటమి ప్రభుత్వం ఇది తెల్ల కాగితం అంటది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇందులో పులి ఉంది చూడండి అని చెప్పని ప్రజలు చెప్తాం. ఇందులో ఎలా అయితే పులి లేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాల్లో రైతుల కార్యక్రమం చేస్తే రైతులు ఉండరు, నిరుద్యోగుల కార్యక్రమాలు చేస్తే ఇందులో నిరుద్యోగులు ఉండరు, లేకపోతే మరొక కార్యక్రమం చేస్తే మరొకరు ఉండరు. అలానే కులాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమంలో కూడా అక్కడ కులం ఉండదు. ప్రజలారా గమనించండి మీరందరూ కూడా, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించే కల్పితాలు మాత్రమే ఉంటాయి. ఇలాంటి ఆంధ్రప్రదేశ్ ఎలా అయితే ఈ తెల్ల పేపర్ లాగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తా ఉందో, ఆ దాని మీద ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిచ్చి గీతలు గీసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక బీసీ నాయకుడిని తో ఒక బీసీ నాయకుడితో పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేస్తే భుజం తట్టినటువంటి ఘటనల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం ఇంకా మర్చిపోయారనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి? ఎన్ని మాటలు మాట్లాడిచ్చావు నువ్వే వేదిక మీద ఉండి, ఎన్ని గొడవలు పెట్టావు నువ్వు గడిచిన ఐదు సంవత్సరాలు. మళ్ళీ మీరు అధికారం పోయిందని చెప్పి ప్రజల మీద ప్రతీకారానికి వస్తా ఉన్నారు. అమాయకులైనటువంటి ప్రజల్ని కులాల మధ్య చిచ్చులు పెట్టి మీరు రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న GUDivada నియోజకవర్గంలో కూడా అలాగే కులాల మధ్య చిచ్చు పెట్టి మాట్లాడి కులాల మధ్య గొడవలు పెడతా ఉన్నారు.
ఒప్పందాలు చేసుకోవడానికి కులాల మధ్య గొడవలా మీరు? మీ పార్టీ కార్యక్రమాలకి ప్రజలు బయటికి రాకపోతే కులాల మధ్య గొడవ పెట్టి కులాల సయ్యద్దులు చేస్తే పార్టీలోకి మీరు రావాలి, పార్టీలోకి మీరు ఉంటే మేము రాజీలు చేస్తామని చెప్పని ఇదే మీరు మాట్లాడేది? ఇదే మీ రాజకీయ వ్యవహార శైలి. మచిలీపట్నంలో ఎన్ని గొడవలు చేసావో, మచిలీపట్నంలో కుల హత్యలు ఎన్ని జరిగినాయో నీ మీద తీయమంటావా పేరునాని? జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టు, పేరునాని యాక్షన్. జగన్మోహన్ రెడ్డి యాక్షన్ అనగానే మీడియా ముందుకొచ్చి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం సహించబో అని చెప్పని కూడా ఈసారి హెచ్చరిస్తా ఉన్నాం పేరునాని. గుర్తుపెట్టుకో పేరునాని, నువ్వు చేసే ప్రతీది ఇక్కడ కూటమి ప్రభుత్వం గమనిస్తానే ఉంది. నీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో ప్రజా కోర్టులో అదే రకంగా బుద్ధి చెప్తాం. అదేవిధంగా కూడా మేమందరం కూడా ప్రజలను కోరుకునేది ఒకటే, మీరు ఎక్కడా కూడా సమన్వయం కోల్పోవద్దు. ప్రతిదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలంగా చట్టం పనిచేస్తూ ఉంది, లా అండ్ ఆర్డర్ చాలా బలంగా వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ తప్పు ఎవరు చేసినా సరే వాళ్ళని మీరు ప్రజా కోర్టు ముందు నించోబెట్టండి, పోలీస్ సమక్షంలో వారికి అప్పచెప్పండి. ప్రజాబద్ధంగా ఏదైతే తప్పు జరిగితే అక్కడ మనం కోర్టు ద్వారా, పోలీసుల ద్వారా మనం పరిష్కరిద్దామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము JANASEANA పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. మీరెవరూ కూడా ఉద్వేగాలకు లోనవ్వద్దు, సంయమనం పాటించండి. ఇది కేవలం రాజకీయ కుట్రలో భాగమేనని చెప్పను మీరందరూ కూడా గమనించండి. వీటన్నిటిని మనం తిప్పికొడదాం. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత రాష్ట్రంగా మనందరం కూడా చూడాలి. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధిలోకి వెళ్ళాలని అంటే దుర్మార్గుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి ఎలా అయితే ప్రతిపక్ష హోదా కూడా లేకోకుండా నేడు మనం అందరం కలిసికట్టుగా చేశామో, అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తన్ని తరిమేసేంత వరకు కూడా మన అందరం ఐక్యతగా ఉందాం. కల మన కులాలన్నింటినీ కూడా ఐక్యతగా ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని చేతులు జోడించి మేము కోరుతా ఉన్నాం అని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, కూటమి సభ్యులు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గమైన అతి దరిద్రమైన ప్రతిపక్షం అంటే ఏది ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పాలండి. ఎందుకనంటే ఎక్కడ చూసినా, ఏ నియోజకవర్గం చూసినా కుల గొడవలు రేపుదామని చూస్తున్నారు. మొన్నటికి మొన్న కలిదిండి మండలంలో రంగా గారు పేడ పుడిచి అక్కడ కుల గొడవలు రేపారు. ఇవాళకి ఆరందే కైకలూరు, అక్కడ కుల కుల గొడవలు. ఏమండి, అసలు ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు బందర్ ఫ్రెష్గా, బందర్లో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారిని అతను సోషల్ మీడియాలో సాక్షాత్తు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆ వ్యక్తి. దానికి అక్కడ నియోజకవర్గంలో ఆ మచిలీపట్నంలో ఉన్నవాళ్ళు క్షమాపణ చెప్పించడం జరిగింది. దాన్ని ఈ పేర్ని నాని గారు ఏదో జరిగిపోయింది, ఇక్కడ కులాలని అవమానించారు అని అనటం చాలా తప్పండి. ఎందుకంటే JANASEANA పార్టీ అన్ని కులాలని మతాలని కలుపుకుని ఈ రోజున ఇన్ని సీట్లు తీసుకొచ్చి రాష్ట్రంలో నిలబడగలిగిందంటే దానికి అన్ని కులాలు ఆమోదం ఉండబట్టి. మరి మీరు చూసుకుంటే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఈ పదకొండు సీట్లు కూడా రేపు ఉంటాయో ఊడతాయో జీరోగా అవుతాయో కూడా మీరు గ్రహించుకోవాలి. ఇలాంటి చేష్టలు చేస్తే కనుక ప్రజలే అంత అమాయకులు కాదండి. ప్రజలు చాలా తెలివిగలళ్ళు, ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ చేస్తున్నారు. మీకు ఉన్న విలువలు కూడా ఆ పదకొండు విలువలు కూడా పోయేటట్టు చేసుకుంటున్నారు. దయవుంచి మీరు ఇలాంటి పనులు కనుక చేస్తే రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు కూడా YCP పార్టీని తిరగబడి మట్టు పెడతాయని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.